హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడాను నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే మీ అందరికీ కూడాను నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసరికి మనం ఆల్రెడీ నూతన సంవత్సరంలోనే ఉంటాము కాబట్టి ఇక మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఏంటంటే ఈరోజు చిన్న వీడియో అండి, నేను రెసిపీ చూపిస్తూ ఉంటాను, మీతో కొంచెం మాట్లాడుతూ ఉంటాను, వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ఏం లేదు, ఫస్ట్ అయితే కనుక మీ అందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇప్పటివరకు కూడా నన్ను ఎంకరేజ్ చేస్తూ ఇక్కడ దాకా తీసుకొచ్చి మరి మీరు మీరు సబ్స్క్రైబ్ చేసుకోబట్టిగా మీరు ఇచ్చే వ్యూస్ని బట్టి నేను ఇంకా వీడియోస్ చేయాలి అని ఇంట్రెస్ట్గా నేను వీడియోస్ అనేది చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇప్పటివరకు నన్ను ఎంకరేజ్ చేసిన నా సబ్స్క్రైబర్స్కి కానీ నా వ్యూవర్స్కి కానీ అందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలని తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయాలని, నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి చేస్తూ ఉండాలని, ఈ ఇయర్లో మనం అనుకున్న దానికంటే కూడా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ రావాలని, మీ అందరికీ ఉపయోగపడే మంచి వీడియోస్ నేను చేయాలని చెప్పి మీరందరూ కూడా నన్ను ఎంకరేజ్ చేయండి. మీరు అలాగే మీరు నాకు హెల్ప్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ వల్ల, లైక్స్ వల్ల, మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే నేను ఇంకా ఎక్కువ మంచి వీడియోస్ చేయడానికి కానీ మన ఛానల్ ఎక్కువ గ్రోత్ అవడానికి కానీ హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పటిదాకా కూడా ఏంటంటే ఎక్కడో మనం నేను వీడియోస్ ఒకటి రెండు పెట్టి ఆపేద్దాం అనుకున్న దాన్ని మీరు మూడు వందల చిల్లర దాకా తీసుకొచ్చారంటే ఇదంతా కూడా మీరు ఇచ్చే సపోర్టే అండి. కాబట్టి ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి కూడా ఏదో ఒకటి చేయాలని ఉంటుంది. అప్పుడు కానీ వాళ్ళు ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్స్లో యూట్యూబ్ అనేది ఈజీగా ఉంటుందని చెప్పి చాలామంది అలా చేసుకుంటున్నారండి. కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మనం అందరం ఎంకరేజ్ చేద్దాము. ఎందుకంటే బయటికి వెళ్ళి ఏం చేయలేనక ఏదో ఒకటి చేసుకోవాలన్న ఆశతో ఉన్న వాళ్ళకి మనం కూడా ఎంతో కొంత అనేది హెల్ప్ చేయాలి. అలాగే నేను కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటాను, ఉన్నాను కూడాను. మనం అలాగే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చక్కగా అందరికీ కూడాను ఉపయోగపడే మంచి వీడియోస్ పెడుతూ మనం ఈ రెండు వేల ఇరవై ఐదులో ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ అయితే కనుక కొంచెం లేటుగా రావచ్చు, కానీ కంపల్సరీగా మీ అందరి కోసం టైం తీసుకుని నేను వీడియోస్ అనేది చేయడానికి అనేది హెల్ ట్రై చేస్తాను. ఇంకా మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి మీ అందరి సపోర్ట్ కూడా ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. కాబట్టి ఇది మన ఛానల్ కాబట్టి మీ అందరి సపోర్ట్ అయితే ఎంతో కొంత మనకి కంపల్సరీగా అవసరం అవుతుంది. మీరు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడో మనకి డెబ్బై మంది ఉన్న సబ్స్క్రైబర్స్ని కాస్త మూడు వందల చిల్లర తీసుకెళ్లారంటే ఇదంతా మీ సపోర్టే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీగా ఇక్కడ నుంచి మీకు ఎంతో కొంత టైం అనేది స్పెండ్ చేసి మంచి మంచి వీడియోస్ మనకి అందరికీ ఉపయోగపడే మంచి వీడియోస్ అనేవి స్నాక్ రెసిపీస్ కానీ అలాగే కర్రీ రెసిపీస్ కానీ అట్లా నేను ప్లాన్ చేస్తాను. కంపల్సరీగా అయితే వీడియోస్ అనేది పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పటిదాకా కొంచెం లేట్ అయినందుకు మీరు ఏమనుకోవద్దండి. నేను చెప్పాను కదా కొంచెం చిన్న బిజినెస్ పెట్టాము, దానివల్ల కుదరట్లేదని. ఏది పెట్టినా ఏంటంటే మీరందరూ ఫస్ట్ కూడా నాకు ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నేను ఎవరో తెలియకపోయినా నా రెసిపీ చూసి మీరు చేసుకున్నారు కాబట్టి కంపల్సరీగా మీ అందరికీ ఉపయోగపడే వీడియోస్ పెడతాను. మన గ్రో మన ఛానల్ ఇంకా గ్రోత్ అవడానికి మీరు కూడా హెల్ప్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.